బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన వరద బాధితులకు అండగా నిలుస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య భరోసా ఇచ్చారు. సోమవారం ఆమె పార్టీ నాయకులతో కలిసి తాండవ నదీ తీరంలో గల రెల్లిపేట, తుని మండలం హంసవరం, జిల్లేడిపాడు, తొండంగి మండలం పెరుమాళపురం పంచాయతీలో ముంపునకు గురైన అనేక గ్రామాల్లో ఎమ్మెల్యే దివ్య పర్యటించి బాధితులను పరామర్శించారు. వరద బాధితులను అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని ఆమె భరోసా ఇచ్చారు. బాధితులకు ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. వరద ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపడతామని, పంట పొలాల ముంపునకు గురి కాకుండా ప్రణాళికలు సిద్ధం చేసి అమలు చేస్తామని ఆమె రైతులకు భరోసా ఇచ్చారు. పంట నష్టంపై అధికారులతో అంచనాలు వేయించి నష్టపరిహారాన్ని మంజూరు చేయించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. భారీ వర్షాలకు పంప, తాండవ నదులు పరవళ్లు తొక్కుతున్నాయి. తాండవ నది వరద పరిస్థితిని ఎమ్మెల్యే యనమల దివ్య క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. తుని పట్టణ పరిధిలోనికి రెల్లి కాలనీకి వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య అక్కడ పరిస్థితులపై ఆరా తీశారు. వరద తగ్గుముఖం పట్టినా ఇంకా ముంపు పొంచి ఉందని, నది ఒడ్డున ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే యనమల దివ్య కోరారు. జలాశయం నీటి మట్టాన్ని రేయింబవళ్లు నిశితంగా పరిశీలిస్తున్న ఇరిగేషన్ అధికారులు ఇన్ఫ్లోను బట్టి అదనపు నీటిని ఎప్పటికప్పుడు విడుదల చేసే అవకాశం ఉందన్నారు. నది ఒడ్డున ఉన్న ప్రజలు తమ పిల్లలు, వృద్ధులను నదీ సమీపంలోకి వెళ్లకుండా చూడాలని కోరారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే దివ్య మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా సహాయక చర్యలు చేపట్టేందుకు ముందస్తు ప్రణాళికలతో సిద్ధం చేసుకోవాలన్నారు. అనంతరం తుని మండలంలోని వరద బాధిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. హంసవరం, జిల్లేడిపాడు గ్రామాల్లో నీట మునిగిన పంట చేలను పరిశీలించారు. పంపా ఉధృతికి పొంగి ప్రవహిస్తున్న వాగులు, వంకలను చూశారు. చెరువులకు గండ్లు పడకుండా ఇరిగేషన్ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దివ్య ఆదేశించారు. తొండంగి మండలం పెరుమాళపురం పంచాయతీ అవల్దార్పాడు గ్రామం పూర్తిగా నీట మునిగింది. ఇక్కడ ప్రజలను కలుసుకునేందుకు ఎమ్మెల్యే దివ్య పడవపై ప్రయాణం చేసి బాధితులను పరామర్శించారు. ఈ పర్యటనలో తెలుగుదేశం నాయకులు యనమల రాజేష్, ఎస్ లావరాజు, కుసుమంచి శోభారాణి, చింతమనేని అబ్బాయి, Malla Ganesh, municipal commissioner A Venkatrao, irrigation, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా ఈ వర్షపాతం వల్ల చాలా ఇక్కడ మన తుని నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పొలాలు బాగా దెబ్బతిన్నాయి. ఇవాళ రైతుల్ని తుని తుని నియోజకవర్గంలో వెళ్ళి రైతుల్ని పలకరించాం. వాళ్ళు పాపం ఎంత బాధతోటి ఉన్నా కానీ ఒక చిరునవ్వుతోటి నన్ను ఇవాళ పలకరించారు. నిజంగా ఒక గుండె ధైర్యం, రైతుని చూసి మనం గుండె ధైర్యం అనేది నేర్చుకోవాలి వాళ్ళ రోజున.
వాళ్ళు పాపం అసలు అంత ఒక మా తుని నియోజకవర్గంలో అయితే దాదాపు రెండు వేల ఎకరాలు పంట నష్టం జరిగింది చాలా ఊళ్ళల్లో. ఇప్పుడే చాలా ఒక ఆరేడు ఊళ్ళు తిరిగేసి వస్తున్నాను నేను. చాలా నష్టం జరిగింది. ఈ ఈ పొలాల్లో నీరు వచ్చేయడం మెయిన్ ప్రాబ్లం సిల్ట్ డీసిల్టింగ్ చేయక చేయకపోవడం మూలాన. అది ఆల్రెడీ నేను అధికారులతో మాట్లాడాను, వాళ్ళు వెంటనే డీసిల్టింగ్ చేపిస్తా అన్నారు. అలాగే రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందడుగుల్లో ఉంటుంది. రైతులనే కాదు మన ప్రజలు కూడా. ఇవాళ తుని టౌన్ రెల్లి రెల్లి కాలనీ వెళ్ళొచ్చాను. అక్కడ ఈ తాండవ నది వల్ల వాళ్ళు ఇళ్లలోకి నీరు నీరు వచ్చేసింది. వాళ్ళకు కూడా హెల్త్ హజార్డ్ కానీ ఈ ఫుడ్ సప్లై కానీ ఇవన్నీ చేసి వచ్చాం. తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. రానున్న రోజుల్లో కూడా మనకు ఫోర్కాస్ట్ చూపిస్తుంది ఇంకో మూడు రోజుల్లో మళ్ళీ వర్షాలు ఉన్నాయని. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. Health main health care care తీసుకోండి. ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కానీ అందరికీ ఊరు ఊర్లో ఉన్న ప్రజలకు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాము. టైఫాయిడ్ కానీ కొలరా కానీ ఇవన్నీ వ్యాపించే ఎంతైనా ఉంది మనకి ఈ వర్షాల మూలాన, ఈ వాటర్ స్టాగ్నేషన్ మూలాన. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మీ అండగా మేము ఉంటాం.
ఈ వరదను ఎలా నివారించాలంటే వరదను మనం ఎలాగ తగ్గించలేము, కానీ దీనివల్ల వచ్చే నష్టాన్ని ఎలా తగ్గించాలని దాని మీద ఒక ఒక అంచనా గురించి మేమంతా ఇక్కడికి వస్తాం. మా ఎస్సీ గారు, మా ఈ గారు. సో కొన్ని పాయింట్లు ఐడెంటిఫై చేసాము ఏ విధంగా చేయాలి అని దాని మీద మన ఆర్డీఓ గారు కూడా చూశారు. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి కొన్ని అవసరమైతే ఫండ్స్ తీసుకుని కొన్ని ఆల్రెడీ గవర్నమెంట్కి ప్రపోజ్ చేసాము. ఇప్పుడు పంపాలో రిజర్వాయర్కి గేట్లు కానీ అవి కానీ ఆల్రెడీ శాంక్షన్ అయ్యినాయి. సో మిగతావి కూడా డీసిల్టేషన్ మేడం గారు చెప్పినట్టు అవన్నీ చేస్తానికి కూడా ప్రపోజల్ పంపిస్తాము. వీలైనంత వరకు దాన్ని ముంపుని తగ్గిస్తానికి ఇప్పుడు టెంపరీగా చేసుకుంటూ పర్మనెంట్గా కూడా ఏం చేయాలనేది ఒక అంచనా కూడా చేసుకుంటూ భవిష్యత్తులో ఈ ముప్పు లేకుండా చేస్తానికి మేము ప్రయత్నం చేస్తామండి.